ఒక గ్రామంలో రాఘవ అనే యువకుడు ఉండేవాడు. అతను చాలా అలసత్వంగా ఉండేవాడు. ఏ పని చేయకుండా తినటమే పనిగా పెట్టుకునేవాడు. తల్లిదండ్రులు శ్రమించి పొలం పని చేసి సంపాదించినది అతను నచ్చినట్లు ఖర్చు పెట్టేవాడు. తల్లిదండ్రులు ఎంత చెప్పినా వినేవాడు కాదు. పని చేయకపోతే భవిష్యత్తు అంధకారం అవుతుందని చెబితే ఆ మాటలకు జీవితం ఒక్కటే ఉంటుంది, ఆ టైంలోనే మనం ఎంజాయ్ చేయాలి అని తల్లిదండ్రులతో చెప్పేవాడు. ఒకరోజు గ్రామానికి వరదలు వచ్చి పొలాలు నాశనమయ్యాయి. తండ్రి ఆరోగ్యం కూడా పాడైపోయి పని చేయక మంచాన పడ్డాడు. సంపాదన ఆగిపోయి రాఘవ్కి తినడానికి కూడా తిండి దొరకలేదు. మొదట రెండు రోజులు ఊరంతా తిరిగి ఇల్లు ఇల్లు అడిగి అన్నం తెచ్చుకుని తినేవాడు. కానీ మూడో రోజుకి ఎవరూ తిండి ఇవ్వలేదు. అందరూ అతనితో ఇలా అనేవారు, నీవు బలమున్నవాడివి, పని చేయి, తినే హక్కు నీకు ఉంటుందని అనేవారు అందరూ. రాఘవ బలహీనంగా మారిపోయాడు. ఆకలితో తల తిరుగుతున్నట్లుంటే ఊరు మధ్య ఉన్న పెద్ద చెట్టు కింద కూర్చొని భగవంతుణ్ణి తలుచుకుంటూ ఇలా అన్నాడు, ఓ దేవుడా, నాకు ఒక్కసారైనా బుద్ధి ఇచ్చి సరిగ్గా బ్రతికే మార్గం చూపు అని అనుకున్నాడు మనసులో. ఆ సమయంలో అక్కడకు ఒక బ్రాహ్మణుడు వచ్చాడు. అతన్ని చూసి, నీవు ఎందుకు ఇక్కడ ఇలా కూర్చున్నావు బాబు అని అడిగాడు. అప్పుడు రాఘవ, మా ఇంట్లో ఆర్థిక పరిస్థితి బాగోలేదు, నాకు పని చేయటం నచ్చదు, కానీ ఇప్పుడు తినటానికి తిండి లేదు అని చెప్పాడు ఆ బ్రాహ్మణుడితో. అప్పుడు బ్రాహ్మణుడు చిరునవ్వుతో, ఇదే జీవితం బాబు. ఆకలి మనిషికి గొప్ప పాఠశాల. ఇది మనిషిని మార్చే గుణం కలిగిన గొప్ప ఉపాధ్యాయుడు అని చెప్పాడు. అది విని రాఘవకు ఆశ్చర్యపోయాడు. ఆకలే ఉపాధ్యాయుడా అని అడిగాడు. అప్పుడు అతను అవును అని చెప్పాడు. అది శరీరానికి కాదు బాబు, మనసుకు ఆత్మకు పాఠం చెబుతుంది. నీ కడుపు మంట నీ స్వభావాన్ని మార్చగలదు. అది నీకు సమాజాన్ని, జీవిత విలువల్ని అర్థం చేస్తుంది అని చెప్పాడు. ఆ మాటలు రాఘవ మనసుకి తాకాయి. తన తప్పును గుర్తించి తల వంచాడు. అదే రోజునాడు పొలానికి వెళ్ళి పని చేయాలని నిర్ణయించుకున్నాడు.
అతను వారం రోజులు కష్టపడి పనిచేశాడు. ఉదయం లేచి పొలానికి వెళ్ళి పనులు చూసుకున్నాడు. గడ్డి కోసేవాడు, నీరు పోసేవాడు, పంటలకు ఎరువులు వేసేవాడు. రోజులు గడుస్తుండగా శరీరానికి బలం వచ్చింది. ఆత్మకు ఆశ కూడా వచ్చింది రాఘవకు. ఒక నెల తర్వాత అతను పనిచేసిన పొలంలో పండిన కూరగాయలు తీసుకెళ్లి మైలు దూరంలోని మార్కెట్లో అమ్మాడు. మొదటిసారిగా తన కష్టంతో సంపాదించిన రూపాయలు అతని చేతిలోకి వచ్చాయి. అవి అతని తల్లికి ఇచ్చాడు. అతని తల్లి కన్నీళ్లు పెట్టుకొని ఇలా అంది, ఇది నా కుమారుడా, నీవు మారిన తీరు చూసి నాకు గర్వంగా ఉంది అని చెప్పింది. రాఘవ కన్నీళ్ళతో ఇలా వాళ్ళ అమ్మతో అన్నాడు, తల్లి, నన్ను మార్చింది ఆకలే. అది నాకు జీవిత పాఠం చెప్పింది. ఇకపై నేను కష్టపడతాను. నా కష్టమే నా భవిష్యత్ అని చెప్పాడు. అప్పటి నుండి రాఘవ గ్రామంలో ఆదర్శంగా మారిపోయాడు. యువతకి మార్గదర్శకంగా ఉండే స్థితికి వచ్చాడు. ఎవరికైనా అశ్రద్ధ, అలసత్వం కనిపిస్తే అతను తన గతాన్ని చెప్పి వాళ్ళకి మార్గం చూపేవాడు. ఈ కథలో నీతి: ఆకలి అనేది శరీరానికి మాత్రమే కాదు, అది మనసుకు మార్పు తెచ్చే పాఠం. తన కష్టంతో జీవించాలన్న దృఢ నిశ్చయం ఉంటే ఏ దుస్థితినైనా ఎదుర్కొనవచ్చు.